Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో ఇప్పుడు జరిగిన మార్నింగ్ జరిగిన యాక్షన్, అన్ని మార్కెట్ల యాక్షన్ అయితే టాప్ రేట్లు అయితే ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు పదమూడు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. అలాగే కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఆరు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు వచ్చి ఏడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఏడు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ వచ్చి ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఏడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక అనంతపురం విషయాన్ని అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇది ఈరోజు మార్నింగ్ జరిగిన యాక్షన్, టాప్ రేట్లు పడిన మార్కెట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.